Welcome to Channel five News.
రేపు నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున మహాత్మా జ్యోతిరావు పూలే గారి ముప్పై ఆరు నూట ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా బీసీ ఐక్యత భవన్ తరపు నుంచి ఏరియా ఆసుపత్రిలో కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నాము. మేమంతా కూడా ఆయన వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని మేము ఏర్పాటు చేయాలని ఆశించాము. కాబట్టి నియోజకవర్గంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రక్తదానం ఇవ్వాలని ఆసక్తితో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి రక్తదానం ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాము. అలాగే మన మహనీయుడు, గొప్ప సామాజికవేత్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారు సత్య శోధక్ సమాజ్ని స్థాపించి ఆయన సమాజంలో గొప్ప విలువలని నిలబెట్టిన వ్యక్తి. ఆయన వల్ల కాస్టు మన కులాల అసమానతలు అనేవి లేకుండా, అలాగే సామాజిక న్యాయం అందరికీ ఉండాలనే ఉద్దేశంతో, మహిళలందరూ కూడా చదువుకొని అభ్యున్నతగా ఎదగాలనే ఉద్దేశంతో పాటుపడిన తన జీవితం మొత్తం త్యాగం చేసిన గొప్ప మహనీయుడు. అటువంటి వ్యక్తిని మనం రేపు స్మరించుకోవడం మన యొక్క ధర్మంగా, బాధ్యతగా భావించాలి ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ఆ యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి బీసీ ఐక్యత భవన్ తరపు నుంచి స్టేట్ జనరల్ సెక్రటరీగా నేను అందరికీ తెలియజేస్తున్నానండి. ఖచ్చితంగా మీరు అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. Thank you.